ఇక చివరిది meenarasi. పూర్వాభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు. ఈ సంవత్సరం వీరికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. వీరు ఈ సంవత్సరం కొన్ని సవాళ్ళను ఎదుర్కొనే అవకాశం ఉంది. కొన్ని రకాల అడ్డంకుల కారణంగా వ్యాపార వ్యవహారాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. కొంత ధన నష్టం కలిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఆర్థికంగా అనుకూలమైనటువంటి సమయం కాదు. తోబుట్టువులతో గొడవలు ఏర్పడే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్యన వివాదాలు విడాకుల వరకు దారితీయవచ్చు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వైద్య వృత్తి వారికి, ఔషధ కంపెనీల వారికి, తోలు ఉత్పత్తి మరియు వినిమయ సంస్థలకు చాలా అనుకూలమైనటువంటి సమయము. మత్స్యము, మాంసము ఉత్పత్తిదారులకు విశేషమైన ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరము. మత్తు పదార్థాలను సేవించే వారికి, జూద గృహాలను సందర్శించే వారికి, చీకటి మార్గాల ద్వారా డబ్బు సంపాదించే వారికి చాలా సమస్యలు ఈ సంవత్సరం ఏర్పడే అవకాశం ఉంది. అలాగే మానసికమైనటువంటి ఒత్తిడి అధికముగా ఉంటుంది. ఇది ఓవరాల్గా meenarasi అంటే టోటల్గా ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు, మేషాది ద్వాదశ రాశులు.